Hello guys, welcome to Share Your Ideas. telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో సువార్త చెప్పారు. మొత్తానికి అయితే మరో రెండు పథకాలు అయితే రైతుల బ్యాంకులో డబ్బులు అయితే జమ చేయబోతున్నారు అమలు చేసి. కాబట్టి సువా అని చెప్పొచ్చు. కాంగ్రెస్ ఎలక్షన్ టైంలో హామీ ఇచ్చింది కాబట్టి తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే రైతు భరోసా, రైతు రుణమాఫీ ఈ రెండు పథకాలు అయితే అమలు చేసి రైతుల బ్యాంకులో డబ్బులు విడుదల చేస్తామని చెప్పారు. కాబట్టి ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చి దాదాపు సంవత్సరం అవుతుంది కాబట్టి ఇంకా రైతు భరోసా, రైతు రుణమాఫీ ఈ రెండు పథకాలు అయితే అమలు చేయలేసి రైతుల దగ్గర నుంచి, ప్రతిపక్ష నాయకుల దగ్గర నుంచి విమర్శ వస్తున్నాయి. కాబట్టి ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఇప్పుడైతే రైతు భరోసా, రైతు రుణమాఫీ ఈ రెండు పథకాలు అయితే అమలు చేసి రైతుల బ్యాంకులో డబ్బులు విడుదల చేయబోతున్నారు. కాబట్టి ఎప్పటి నుంచి డబ్బులు విడుదల చేస్తారు, ఏ రోజు డబ్బులు విడుదల చేస్తారు దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తే ఎనుకో చూడండి. చూడండి ఫేస్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క మిలహం చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికి అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభార్త చెప్పారు. మొత్తానికి అయితే రైతు భరోసా, రైతు రుణమాఫీ ఈ రెండు పథకాలు అయితే అమలు చేసి రైతుల బ్యాంకులో డబ్బులు చేయబోతున్నారు. కాబట్టి మీరైతే సిద్ధంగా అయితే ఉండండి. మనకైతే మొదటి పథకం వచ్చేసి రైతు రుణమాఫీ. రూపాయి నుంచి 2 లక్షల లోపు ఏ రైతు రైతు మాఫీ తీసుకున్న బ్యాంకుల దగ్గర నుంచి వాళ్ళకైతే తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చిన వెంటనే రైతు మాఫీ చేస్తామని చెప్పారు. కాబట్టి ఇప్పటికే రైతు మాఫీ అయితే చేశారు 3 విడతల్లో రూపాయి నుంచి 2 లక్షల లోపు. కొంతమంది రైతులకు రైతు మాఫీ అయింది, కొంతమంది రైతులు రైతు మాఫీ కాలేదు. కాబట్టి ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఇప్పుడైతే రూపాయి నుంచి 2 లక్షల లోపు ఏ రైతుకైతే రైతు మాఫీ కాలేదు అర్హత ఉన్న వాళ్ళకైతే డబ్బులు విడుదల చేయబోతున్నారు సీఎం రేవంత్ రెడ్డి గారు బ్యాంక్ ఖాతాలోకి రేపటి నుంచి. కాబట్టి మీరు సిద్ధంగా అయితే ఉండండి. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే ఇంటింటి సర్వే చేశారు. ఎందుకంటే కొంతమంది రైతులు రైతు మాఫీ అయింది, కొంతమంది రైతులకైతే అర్హత ఉన్న రైతు మాఫీ కాలేదు. కాబట్టి ఏ రైతుకైతే అర్హత ఉన్న రైతు మాఫీ కాలేదో వాళ్ళైతే లిస్టులో పేరు రాసుకొని ఆ నివేదిక మొత్తం సీఎంకి అయితే సమర్పించారు. సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆ నివేదిక మొత్తం పరిశీలించి మొత్తం అయితే రైతులు రుణమాఫీ సంబంధించిన డబ్బులు అయితే జమ చేయబోతున్నారు బ్యాంక్ ఖాతాలోకి. కాబట్టి రేపటి నుంచి డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. రూపాయి నుంచి 2 లక్షల లోపు ఏ రైతుకైతే రైతు మాఫీ కాలేదు అర్హత ఉన్నా వాళ్ళకైతే రేపటి నుంచి డబ్బులు విడుదల చేయబోతున్నారు బ్యాంక్ ఖాతాలోకి సీఎం రేవంత్ రెడ్డి గారు. కాబట్టి సువా అని చెప్పచ్చు. అలానే మరో పథకం వచ్చేసి రైతు భరోసా. గత ప్రభుత్వం రైతు బంధుగా పెట్టుబడి సాయంగా డబ్బులు వచ్చేసింది. ఎకరం 10,000 చొప్పున తొలి విడత 5,000, రెండో విడత 5,000. అలానే ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ ఎలక్షన్ టైంలో హామీ తెచ్చింది. తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే రైతు భరోసా పథకం కింద ఎకరం 10,000 చొప్పున పెట్టుబడి సాయం డబ్బులు చేస్తామని చెప్పారు. తొలి విడత 7,500, రెండో విడత 7,500. కాబట్టి ఇప్పుడు తొలి విడత సంవత్సరం 7,500 అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు డబ్బులు చేయబోతున్నారు పెట్టుబడి సాయంగా రేపటి నుంచి. కాబట్టి సో అని చెప్పొచ్చు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే సర్వే కూడా పూర్తి చేశారు. రైతుల దగ్గర నుంచి సలహాలు, సూచనలు, మార్గదర్శకాలు మొత్తం తీసుకొని ఆ నివేదిక మొత్తం సీఎంకి అయితే సమర్పించారు. సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆ నివేదిక మొత్తం పరిశీలించి మొత్తం అయితే రైతు భరోసా పథకం అయితే అమలు చేయబోతున్నారు.
ఒక ఎకరా నుంచి 10 ఎకరాల మధ్య ఉన్న రైతులకైతే ఎకరానికి 7,500 చొప్పున పెట్టుబడి సాయం డబ్బు విడుదల చేయబోతున్నారు. రైతుల బ్యాంక్ ఖాతాలకు డబ్బు జమ చేయబోతున్నారు. కాబట్టి ఈ పథకం వచ్చేసి రైతులకి, రైతుల కూలీకి మాత్రం ఈ పథకం అమలు చేస్తారు. కొండలకి గుట్టలకి అయితే ఈ పథకం అమలు చేయరు. సాగు భూమికి మాత్రం ఈ పథకం అమలు చేస్తారు. కాబట్టి ఇది గమనించాలి. మొత్తం అయితే రేపటి నుంచి రైతు భరోసా పథకం అమలు చేసి ఒక ఎకరా నుంచి 10 ఎకరాల మధ్య ఉన్న రైతులకైతే ఎకరానికి 7,500 చొప్పున పెట్టుబడి సాయం డబ్బు విడుదల చేయబోతున్నారు సీఎం రేవంత్ రెడ్డి గారు. మీ బ్యాంక్ పనిచేస్తున్నారో లేదో చూసుకోండి. మొత్తం అయితే రేపటి నుంచి రైతు భరోసా, రైతు రుణమాఫీ ఈ రెండు పథకాలు అయితే అమలు చేసి రైతుల బ్యాంకులో డబ్బులు విడుదల చేయబోతున్నారు సీఎం రేవంత్ రెడ్డి గారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే చాలా మంది రైతులకి ఈ విషయం తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క మిలహం చేసుకోండి. Thank you watch చేసి thank you.